గీత గారు నమస్తే అండి. Actually first of all congratulation.
Thank you. Thank you so much.
ఇది చాలా డేస్ అయిపోయింది. యాక్చువల్లీ కరోనా టైంలో కూడా I think work నడిచింది, కరోనా వల్ల కొంత ఆగిపోయినట్టుంది కదా. సో ఈ రోజు స్టార్ట్ చేసుకున్నారు, ఎట్లాంటి రెస్పాన్స్ వచ్చింది మీకు?
మీరే చూడొచ్చు ఎంత బాగా రెస్పాండ్ వచ్చిందో. జనాలు ఎక్కి చాలా బాగుంది అని చెప్పడం కూడా మీరు చూస్తూ ఉన్నారు. చాలాసేపటి నుంచి మీరు కూడా ఇక్కడ వీడియోస్ తీస్తూ ఉన్నారు. జనాల రెస్పాన్స్ కింద నుంచి చూసారే చాలా మంచిగా కనిపిస్తుంది, ఒకసారి మనం కూడా వెళ్ళి పైకి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో అని వాళ్ళకు కూడా లోపల నుంచి ఆతృత ఉంది కాబట్టి వాళ్ళు కూడా పైకి వచ్చి ఇక్కడంతా చూసుకొని చాలా బ్రహ్మాండంగా ఉంది అని చెప్పడం కూడా జరిగిందండి మాతోటి.
ఇప్పుడు ఎంతమంది దీన్ని అంటే స్కై వాక్ ద్వారా ఎంతమంది వాక్ చేస్తారు అని అనుకుంటున్నారు? What is your estimation?
Estimation బయట మామూలుగా రోడ్ క్రాస్ చేసేవాళ్ళు minimum 20 to 30 members daily road cross చేస్తూ ఉంటారు. 30,000 వరకు రోడ్ క్రాస్ చేస్తూ ఉంటారు. కాబట్టి మరి వారికి ఇంత మంచిగా స్కై వాక్ పెట్టినందుకు మరి ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అంతమంది రోడ్ క్రాస్ చేస్తూ ఇక్కడ స్కై వాక్ని ఉపయోగించడం అన్నది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే గతంలో ఎన్నో ప్రమాదాలు కూడా జరిగాయి. మెయిన్గా మహిళలు, స్కూల్ పిల్లలు, ముసలి వాళ్ళు, వాళ్ళకి మెయిన్గా ఆలోచించి మరి ఇంత మంచిగా ఈ స్కై వాక్ని 660 మీటర్స్ వరకు పెట్టి మరి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ స్కై వాక్ని రెడీ చేసుకొని మరి కేటీఆర్ గారి ద్వారా మేము ఇనాగ్రేట్ చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉందండి.
Yeah ma'am, అంటే ఇనాగ్రేషన్ చేసుకున్నాం, చాలా బాగుంది. కానీ చాలా మందికి ఇట్లా స్కై వాక్ పైనుంచి వెళ్ళొచ్చు అనేది కొంతమందికి తెలీదు. ఎందుకంటే చాలా మంది ఫ్లో ఆఫ్ పబ్లిక్ ఉంటుంది uppal నుంచి, లేదంటే ఈ చుట్టుపక్కల వాళ్ళకైతే తెలుస్తుంది, కానీ కొత్తగా వచ్చే వాళ్ళకు ఇది ఇట్లా ఉంది పైనుంచి వాక్ చేయాలి అని ఎట్లా అవగాహన కల్పించబోతున్నారు? కొన్ని డేస్ పాటు మీ టీమ్ are మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏమైనా వర్క్ చేయబోతున్నారా ఇక్కడ?
ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళంటే డైలీ పబ్లిక్ వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకంటే ఎలాగో తెలుసు. కొత్తగా వచ్చే వాళ్ళకు కూడా మెల్లిమెల్లిగా అంటే పేపర్లో చూస్తున్నారు, ఫోన్లలో కూడా మీడియా ద్వారా కూడా వాళ్ళకు కూడా తెలుసుకుంటూ ఉంటారు. అప్పుడప్పుడు అంటే మామూలుగా ఇక్కడ నుంచి ఘట్కేసర్ కానీ వరంగల్ కానీ వెళ్ళే వాళ్ళు రెగ్యులర్గా ఇక్కడే ఎక్కుతారు కాబట్టి వాళ్ళు కూడా మెల్లిమెల్లిగా చూస్తూ చూస్తూ వాళ్ళకు కూడా అలవాటు అయిపోతుందని నేను అనుకుంటా ఉన్నాను. అలాగే మా ద్వారా ఏదైనా హెల్ప్ కావాలన్నా కూడా తప్పకుండా చేస్తామండి.
యా, చాలా మంది ఇక్కడ ఇంకో ప్రాబ్లం ఏముంటుందంటే మేడం, అంటే పైన రాత్రిపూట కూడా ఇది 24 అవర్స్ ఓపెన్ ఉండబోతోందా? ఎందుకంటే neatness and maintenance is also important కాబట్టి ప్రజలకు ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు? ఇది ఎందుకు అడుగుతున్నా అంటే చాలా మంది ఎవరికైతే షెల్టర్ ఉండదో ఇక్కడికి వచ్చి పడుకోవాలని చూస్తూ ఉంటారు, లేదంటే ఇక్కడ ఉండాలని చూస్తూ ఉంటారు. వాళ్ళకి సంబంధించి అవగాహన లేదంటే వాళ్ళని ఇక్కడ ఉండకుండా ఏర్పాట్లు ఏమైనా చేశారా?
ఇక్కడ పడుకోవడం అంటూ అట్లాంటిది ఏముండదండి. తప్పకుండా సెక్యూరిటీ కానీ ఏదైనా ఉంటుంది. కాకపోతే ఈ స్కై వాక్ అనేది క్లోజ్ అంటూ ఏముండదు. ఎందుకంటే 24 అవర్స్ రన్నింగే ఉంటూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు జెన్ప్యాక్ వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఇక్కడిక్కడ నైట్ వర్క్స్ చేసే వాళ్ళు వర్కర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ ఉపయోగపడేలా 24 అవర్స్ ఇది ఓపెనే ఉంటుంది. కాకపోతే ఇక్కడ పడుకోనియకుండా కొన్ని జాగ్రత్తలు మాత్రం జిహెచ్ఎంసీ ద్వారా మేము తప్పకుండా సర్కిల్ ఆఫీస్లో చెప్పి అలాంటివి ఏమైనా చూస్తామండి, తప్పకుండా చూస్తాము.
నైట్కి సంబంధించిన ఏర్పాట్లు ఎట్లున్నాయి మేడం? టోటలీ లైట్స్ అన్నీ ఉన్నాయా? ఎందుకంటే ఇక్కడ గ్యాప్స్ కనిపిస్తున్నాయి, లైటింగ్ అనేది ఉంటుందా రాత్రిపూట టోటల్గా?
టోటల్గా లైటింగ్తో పాటే ఉందండి. ఎటువంటి లైట్స్ లేకుండా కానీ అట్లా ఏముండదు. లైట్స్ కంపల్సరీ, మీరు కూడా చూడొచ్చు, లైట్స్తో పాటే ఉంది. లైట్స్ లేని చోట కూడా కంపల్సరీ లైట్స్ పెట్టియడం మాత్రం జరుగుతూ ఉంటుందండి. ఎందుకంటే ఇవాళ చాలా రోజుల తర్వాత, కరోనా తర్వాత చాలా స్పీడప్ చేసి దీన్ని స్కై వాక్ని ఓపెన్ చేసుకోవాలని చెప్పేసి చేసుకున్నాము. తప్పకుండా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మాత్రం తప్పకుండా చూసుకుంటామండి.
Thank you so much అండి. Thank you. So మొత్తం మీద అది స్కై వాక్కి సంబంధించి పూర్తి అరేంజ్మెంట్స్ అయితే చేసాం. మినిమం అయితే 20,000 to 30,000 members ఇక్కడ నుంచి వాక్ చేసే అంటే ఎక్కువ మట్టుకి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయట. సో పాదచారులకు సంబంధించిన స్కై వాక్కి సంబంధించింది కాబట్టి ఖచ్చితంగా అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేసేసాము. సో ఎవరైతే పాదచారులు ఉంటారో హ్యాపీగా వాళ్ళ డెస్టినేషన్స్కి ఇక్కడ నుంచి వాక్ చేస్తూ వెళ్ళొచ్చు. అండ్ మనకు తెలుసు వ్యూ ఎంత బాగుందో మనందరికీ తెలిసిందే. ఎందుకంటే పైనుంచి మనము వాక్ చేస్తున్నప్పుడు కింద వ్యూ చాలా బాగుంటుంది అండ్ నైట్ వ్యూ కూడా చాలా బాగుంటుందట ఇక్కడ. గతంలో కూడా మనం వచ్చి ఒక గ్రౌండ్ రిపోర్ట్ కూడా చేసాం, అంటే త్వరలో ప్రారంభం కాబోతుంది అనేసి. సో ఇప్పుడైతే స్టార్ట్ చేసుకున్నారు కాబట్టి చాలా మందికి ఎవరికైతే తెలీదో ఉప్పల్లో ఇట్లాంటి పెద్ద జంక్షన్లో స్కై వాక్ ఉంది అనేసి ఎవరికైతే తెలీదో ఈ మీడియా ద్వారా ఆర్ ప్రభుత్వం చేసే ఇట్లాంటి మంచి కార్యక్రమాల్ని డెఫినెట్లీ గ్రౌండ్ లెవెల్కి తీసుకెళ్ళాలి. అండ్ మన ద్వారా కూడా చాలా మందికి తెలిసే ఛాన్సెస్ ఉంటాయి. సో స్లో స్లోగా ఇట్లాంటి స్కై వాక్ ఒకటి స్టార్ట్ అయింది, దీన్ని యూజ్ చేసుకోవాలి అన్న అవగాహన కూడా ప్రజలకి వస్తుంది అనేసి అయితే కార్పొరేటర్ గారు చెప్పిన సిచ్యువేషన్. మనం చూస్తున్నాం పాదచారులు ఇంకా కూడా రోడ్ని ఇట్లా దాటుతున్నారు. It's very dangerous actually. వీళ్ళని దృష్టిలో పెట్టుకునే ఈ స్కై వాక్ని స్టార్ట్ చేశారు. చూడొచ్చు, ఇది అతిపెద్ద జంక్షన్, ఉప్పల్ జంక్షన్ మనకు తెలుసు. మల్టిపుల్ వేస్ ద్వారా వెళ్తూ ఉంటాయి వాహనాలన్నీ కూడా కదులుతూ ఉంటాయి. అండ్ వరంగల్ ఎవరైతే వెళ్ళాలనుకుంటారో ఇక్కడి నుంచే వరంగల్ బస్ కూడా స్టార్ట్ అవుతుంది. సో పబ్లిక్ ఫ్లో అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఒక స్కై వాక్ ఇట్లా స్టార్ట్ అయింది, దీన్ని యూజ్ చేసుకోవాలి అని ఇంకా అవగాహన రావాల్సిన పరిస్థితి చాలా ఉంది. Because ఈ రోజే స్టార్ట్ చేసుకున్నాం కాబట్టి ఇట్లా ఎవరైతే బస్ నుంచి దిగిన వాళ్ళు ఇటు నుంచి అటు వెళ్ళాలనుకుంటారో ఈ స్కై వాక్ని యూజ్ చేసుకోవాలన్న అవగాహన మాత్రం చాలా మటుకి రావాల్సి ఉంది. ఒక పర్సన్ ఎంత డేంజరస్గా వెహికల్ మధ్యలో నుంచి ఆయన క్రాస్ అవుతుండో మనము చూడొచ్చు. సో ఇట్లా చాలా అంటే చాలా ఇన్సిడెంట్స్ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చేసినటువంటిదే ఈ స్కై వాక్. ప్లీజ్ దీన్ని పూర్తిగా యూటిలైజ్ చేసుకోండి. పాదచారుల కోసమే నిర్మించినటువంటి స్కై వాక్ ఇది. సో మొత్తం అంత సర్కిల్ లాగా ఒక నెక్లెస్ లాంటి షేప్ ఉంటుంది ఈ స్కై వాక్ అనేది. సో అన్ని జంక్షన్స్కి మనం చేరుకోవచ్చు. జస్ట్ పైకి ఎక్కి దీని ద్వారా నడిచి ఆ తర్వాత ఎటువైపు అయితే దిగాలో హ్యాపీగా ఈవెన్ లిఫ్ట్ కూడా ఉంది కాబట్టి దాన్ని యూజ్ చేసుకోవాలి అని కూడా ముఖ్య ఉద్దేశం ఈ స్కై వాక్కి సంబంధించి. సో 25 కోట్లతో ఖర్చు పెట్టి కట్టినటువంటి ఈ స్కై వాక్ని డెఫినెట్లీ సాధారణ పబ్లిక్ ఎవరైతే ఉంటారో యూజ్ చేసుకోండి. ఇంకా మనం చూస్తున్నాం ఎట్లా పాస్ ఆన్ అవుతున్నారో పాదచారులు, ఇంకా రోడ్డుని అట్లానే కింది నుంచి దాటుతున్నారు, చాలామంది ప్రమాదాలకు గురవుతున్నారు. సో ఇది కాకుండా ఉండడానికే ఈ స్కై వాక్ని నిర్మించారు. చూడొచ్చు, సిగ్నల్ పడింది, పాదచారులు మధ్యలో నుంచి నడుస్తున్నారు. ఎంత డేంజరసో ఇది మనము కల్లారా చూడొచ్చు. ఇట్లా చాలా మంది అంటే చాలా మంది ఇట్లా దాటుతూ ప్రమాదానికి గురైన పరిస్థితులు చాలా ఉన్నాయట. వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ స్కై వాక్ని అయితే ఏర్పాటు చేశారు. సో ప్లీజ్ పబ్లిక్ దీన్ని యూటిలైజ్ చేసుకోండి, అవగాహనకి రండి. ఇక్కడ పైన ఏదో జరుగుతోంది కదా, కన్స్ట్రక్షన్ ఏదో అయినట్టుంది కదా, అసలు ఇది ఏంటి అనే కనుక్కునే ప్రయత్నం చేయండి. Because government ఇవన్నీ కాకుండా ఉండడానికే, ఇవన్నీ రెక్టిఫై చేయడానికే ఎక్కువ మట్టుకి ఇట్లాంటి ఈ స్కై వాక్ ఇక్కడ ఉన్నటువంటి ఉప్పల్లో ఉన్నటువంటి ఈ స్కై వాక్ ముఖ్య ఉద్దేశం అదే, పాదచారులు దృష్టిలో పెట్టుకొని. Because ఇంత పెద్ద జంక్షన్లో చాలామంది ఇటు నుంచి అటువైపు రోడ్డు దాటే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో చాలా ఇన్సిడెంట్స్ జరిగాయట, చాలా యాక్సిడెంట్ జరిగాయట, చనిపోయిన సిట్యువేషన్ కూడా ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ స్కై వాక్ని అయితే ఏర్పాటు చేశారు. ఇంకోటి అంటే స్పష్టంగా మనం చూడొచ్చు, that is metro train, అది ఉప్పల్కి వెళ్తోంది. సో ఎవరైతే ఈ స్కై వాక్ ద్వారా వెళ్తారో హ్యాపీగా ఉప్పల్ స్టేషన్ మెట్రో స్టేషన్కి వెళ్ళొచ్చు, అక్కడే ట్రైన్ కూడా ఎక్కేసేయచ్చు అనమాట. It's very easy. So utilize చేసుకోవడం, అవగాహన పెంచుకోవడం ముఖ్య ఉద్దేశం ఇక్కడ. పాదచారులు అయితే డెఫినెట్లీ ఒక ఐడియా తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ స్కై వాక్ అంటేనే దాని అర్థం పైనుంచి వాక్ చేస్తూ మీ డెస్టినేషన్కి చేరుకోవడం అని దాని అర్థం. సో ఎవరైనా సరే ఇక్కడ ఉప్పల్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా వాళ్ళకి తెలుసు, కానీ కొత్త వాళ్ళు ఎవరైతే ఉంటారో, తెలియని వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇక్కడున్న వాళ్ళు దయచేసి వాళ్ళకి చెప్పండి, ఇలా కాదు, ఇలా దాటకండి, కంపల్సరీ ఈ పైనుంచి వే ఉంది, పైనుంచి యూజ్ చేసుకోండి, ఈ వేని యూజ్ చేసుకోండి, రోడ్ ఇలా దాటొద్దు అని కొన్ని డేస్ పాటు ప్రచారం చేయాల్సిన అవసరం అయితే మనకు కనిపిస్తోంది. ఇది అతిపెద్ద జంక్షన్, ఈ రోజే స్టార్ట్ అయింది. అది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. 6 ఎంట్రీ పాయింట్స్ ఉన్నాయి and the same way exit points కూడా అవే అనమాట. లిఫ్ట్ సౌకర్యం ఉంది అండ్ ఎక్సిలేటర్ సౌకర్యం కూడా ఉంది. సో ఎవరైతే ఎవరిని వీలు బట్టి వాళ్ళు హ్యాపీగా పైనకి కిందికి వెళ్ళొచ్చు అండ్ టోటల్గా ఈ స్కై వాక్ని అయితే ఉపయోగించుకోవచ్చు. స్కై వాక్ని చాలా మంది యూజ్ చేస్తున్నారు. ఇవాళే ఇనాగ్రేట్ అయింది, బట్ స్టిల్ అసలు స్కై వాక్ ఎట్లుంటుంది ఏంది అనేది ఎక్స్పీరియన్స్ చేయడానికని చాలా మంది వాక్ చేస్తూ ఉన్నారు. మనతో పాటు ఉన్నారు గెస్ట్ అనుకోండి, లేదంటే ఇక్కడ నుంచి హ్యాపీగా స్కై వాక్ని ఎంజాయ్ చేస్తూ అట్లా చూసుకుంటూ వెళ్దాం అన్నారు అని అనుకొని స్కై వాక్ చేస్తున్నారట. Hello sir, మీ పేరు?
yeah madam, రఘువర్ధన్ రెడ్డి అండి.
ఓకే, రఘువర్ధన్ రెడ్డి గారు, మీరేంటి ఇక్కడే ఉంటారా దగ్గరలో?
యా, మేము పీర్జాదిగూడ నివాసితులమండి. జనరల్గా డైలీ ఒక 5-6 సార్లు మేము ఇదే దారిని వాడుతూ నగరానికి వచ్చిపోతూ ఉంటాము.
అచ్చా, ఓకే. సో స్కై వాక్ ఉంది అంటే చాలా రోజుల నుంచి కన్స్ట్రక్షన్ అవుతుంది అనుకోండి, మీరు ఇక్కడే ఇక్కడే తిరుగుతుంటారు కాబట్టి మీకు తెలుసు. ఈ రోజు ఇనాగ్రేట్ అయింది, వాక్ కూడా చేస్తున్నారు, ఏంటి ఎక్స్పీరియన్స్?
చాలా హ్యాపీగా ఉందండి. లాస్ట్ 1 ఇయర్గా ఇదేంటి ఒక కన్స్ట్రక్షన్ అవుతుంది, ఏంటి ఎట్లా చేస్తారు, ఏ విధంగా యూస్ఫుల్ అవుతుందని అందరికీ కూడా ఒక ఆతృత, ఇది ఏ విధంగా అందుబాటులోకి వస్తున్న ఒక ఉత్సాహము, ఉత్సుకత ఉంటుండే. ఈరోజు మాత్రం మేము దీని మీదకి ఎక్కి చూశాక చాలా హ్యాపీగా అనిపించింది. నగరంలో ఇదొక మణిహారం లాగా ఒక మంచి, అంటే ప్రజలకు అందుబాటులోకి వచ్చి యూస్ఫుల్లే కాకుండా చూడడానికి ఒక అందంగా కూడా ఎలివేషన్ కూడా చాలా బాగా మంచిగా తీర్చిదిద్దారు. దీంట్లో వీల్ చైర్లో రావడానికి లిఫ్ట్లు కానీ, ఇంకా వీల్ చైర్ మొత్తం తిరగడానికి కానీ, అట్లనే పాదాచారులు క్రాస్ చేయడానికి కానీ మెట్రో యూటిలిటీ ఉంది. అట్లనే రోడ్డు క్రాస్ చేయడానికి యూటిలిటీ ఉండడం చాలా హ్యాపీగా ఉందండి. సౌకర్యవంతంగా కూడా ఉంది. చాలామంది కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు.
యా, కానీ చాలా మంది మేము చూస్తున్నాం ఇంకా కూడా రోడ్ క్రాస్ చేస్తున్నారు ఇది కట్టినాక కూడా.
సో చాలామందికి తెలియకపోవచ్చు, ఆ ఊరు నుండి చాలామంది ఊర్ల నుండి ఇక్కడ అంటే సిటీ వాసులే కాకుండా నగరాల నుండి బస్సులు వచ్చి ఇక్కడ నుండి తీసుకుపోయి తీసుకొస్తున్నారు. చాలామందికి తెలియకపోవచ్చు. వాళ్ళు ఏంటంటే అర్జెన్సీలో రోడ్డు దాటడం అది చేస్తారు. రాను రాను 2-3 రోజులలో సెట్ అయిపోతుందండి, చూస్తారు అది.
యా, మీ ఫ్యామిలీతో పాటు కూడా వస్తారా?
<laughs> షూర్ అండి, తప్పకుండా తప్పకుండా మా ఫ్యామిలీతో పాటు మేము అలాగే మా అబ్బాయిని ఇంకా మా మిస్సెస్ని కూడా తీసుకొని వచ్చి ఒక ఈవినింగ్ అట్లా, ఇంకా లైటింగ్ కూడా ఉంటుందని అనుకుంటున్నాను. ఈవినింగ్ చాలా బాగుంటుంది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
అవును.
ఈవినింగ్ కూడా ఒకసారి వచ్చి ఒక ట్రిప్ వేసుకొని వెళ్ళాలని చెప్పేసి, అలాగే మా ఇంకా కాలనీలో ఉన్న మా సహచరులను కూడా తీసుకొని రావాలని ఒక ఉత్సాహంగా ఉన్నాం. తెలంగాణ ఒక మంచి అభివృద్ధి పథంలో సాగుతుందంలో ఏ విధమైన అంటే సందేహం లేదు. ప్రజలకు అన్ని రకాలమైన సంక్షేమ పథకాలు అందిస్తున్నాయి. తెలంగాణను అన్ని నగరాలను, తెలంగాణలో ఉన్న అన్ని పట్టణ నగరాలను కూడా మంచిగా తీర్చిదిద్దడం, అన్ని అంటే IT కానీ విద్యా సంస్థలు కానీ అట్లా తీసుకుపోవడం నగరాలను చేస్తున్నారు. అందులో భాగంగానే మన Dynamic and young leader KTR గారు మరి విశ్వనగరంని తీర్చిదిద్దడంలో ఒక భాగంగానే ఇట్లాంటివి తీసుకుంటున్నారు. కేటీఆర్ గారు ఎట్లా అంటే ఒక డైనమిక్ ముందు చూపున్న మంచి భవిష్యత్తు గల తెలంగాణ రాష్ట్రం మంచి భవిష్యత్తును ఆశిస్తున్నాము. చాలా బాగా తీర్చిదిద్దుతున్నారు. కాంట్రాక్టర్లు కూడా ఇంతకుముందు ఒక బ్రిడ్జ్ స్టార్ట్ చేస్తే, ఫ్లైఓవర్ స్టార్ట్ చేస్తే అది ఎప్పుడవుతుందో, ఇంకా అది ఎప్పుడు యూస్ఫుల్ అవుతుందో లేదు. ఇప్పుడు కరెక్ట్ ఒక టైం లైన్లో కంప్లీట్ అవుతున్నాయంటే కూడా మరి వారి చొరవనే, మున్సిపల్ శాఖ మంత్రి ఉండడం వల్లనే వాళ్ళు ఇవన్నీ కూడా కాంట్రాక్టర్తో చేయించగలుగుతున్నారని స్పష్టంగా చెప్పగలుగుతున్నారు.
స్కై వాక్ని ఎంజాయ్ చేస్తూ ఒక సార్ మనతో పాటు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. Hello sir.
నమస్తే మేడం, చెప్పండి.
సార్, స్కై వాక్ని ఎంజాయ్ చేస్తున్నారు, ఈ రోజే స్టార్ట్ అయింది. What is your experience? బాగుందా?
Really quite comfortable madam. Traffic ఏమీ ఇబ్బంది లేదు. స్ట్రైట్ మెట్రో దిగంగానే స్ట్రైట్గా బస్ స్టాప్కి వెళ్ళిపోవచ్చు.
అచ్చా,
వితౌట్ ఎనీ స్టెప్స్, లిఫ్ట్ ఏమీ వాడక్కర్లేదు, డైరెక్ట్గా. చాలా బాగుందండి.
ఓకే. ఇది ఉంది, ఈ స్టార్ట్ కాబోతుంది అని ఎప్పుడు తెలిసింది సార్? అండ్ మీరు ఎటు నుంచి ఎటు వెళ్తూ ఉంటారు జర్నీ?
నేను యాక్చువల్గా usually I go by my car, but వారం రోజులు బట్టి కార్ బ్రేక్ డౌన్ అయ్యి మెట్రో వాడుతున్నాను. But I'm feeling out now. I wanted to go by metro only. I just wanted to stop and go by metro.
Okay Okay. మీరు ఎటు నుంచి ఎటు, అంటే ఇక్కడే దగ్గరలోనే ఉంటుంది?
నేను ఘట్కేసర్ మేడం, యాక్చువల్గా మా ఇల్లు ఘట్కేసర్, ఉప్పల్లో ఎక్కేసి అబిడ్స్కి వెళ్తుంటాను అనమాట. అదండి అది.
అచ్చా, ఓకే. ఈ ఎట్లుంది అంటే ఇంకా సిటీలో ఎక్కడెక్కడ ఇట్లుంటే బాగుంటుంది అనిపించింది?
పంజాగుట్ట కూడా we need require madam. Actually Panjagutta ఒకటి మనకు కావాలి. బట్ నాకైతే తెలిసిన usually I move this route only.
Okay,
So ఇక్కడైతే నాకు ఇక్కడైతే ఇది బాగుంది. ఉప్పల్లో అయితే మేము ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం యాక్చువల్గా ఇది రావాలి.
yeah.
Now it has come to reality. Definitely we enjoy.
Uppal sky walk మీద లిఫ్ట్ అండ్ ఎక్సలేటర్ కూడా ఉన్నాయి కాబట్టి ఇది వన్ ఆఫ్ the lift అనమాట. ఇట్లాంటివి ఒక 6 లిఫ్ట్స్ ఉన్నాయి. సో ఎవరైతే వాక్ చెయ్యలేరో, కింది నుంచి పైనకి ఎవరైతే రాలేరో హ్యాపీగా లిఫ్ట్ యూజ్ చేసుకొని పైకి రావచ్చు. అండ్ పైన వాళ్ళు కిందికి కూడా వెళ్ళొచ్చు. అండ్ మెట్ల మార్గం కూడా ఉంది. ఇక్కడ ఎవరైతే మెట్ల మార్గం ద్వారా వెళ్ళాలనుకుంటారో వాళ్ళు కూడా హ్యాపీగా ఈ మెట్ల మార్గం ద్వారా వెళ్ళొచ్చు. మనం ఇక్కడ చూడొచ్చు, ఇది నియర్ బై బస్ స్టాప్. ఇవి ఏంటంటే హయత్ నగర్, ఎల్బీ నగర్ వెళ్ళే బస్సెస్ రూట్స్ అన్నమాట. సో ఇది కిందికి దిగి హ్యాపీగా ఎట్లాంటి ఏమంటారు ట్రాఫిక్లో ఏమీ ఇబ్బంది పడకుండా పైనకొచ్చి వాక్ చేసి లిఫ్ట్ ద్వారా లేదంటే మెట్ల ద్వారా కిందికి వెళ్ళొచ్చు. అండ్ అటువైపు మనం చూడొచ్చు, టోటల్గా ఈ జంక్షన్ ఏదైతే ఉందో వరంగల్కి సంబంధించిన బస్సెస్ ఆగుతుంటాయి కాబట్టి వరంగల్కి వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఇక్కడే వచ్చి బస్ని తీసుకుంటారు కాబట్టి వరంగల్ వెళ్ళే వాళ్ళు చాలా మట్టుకి ఇక్కడికే వస్తారు కాబట్టి వాళ్లకు ఈ స్కై వాక్ అనేది చాలా ఉపయోగపడుతుంది. సెంటర్ ఆఫ్ ఇది అసలు సెంటర్ అన్నమాట. ఉప్పల్కి సంబంధించిన ఎగ్జాక్ట్ సెంటర్లో ఉండి మనం మాట్లాడుతున్నాం. సో చూడొచ్చు, కంప్లీట్గా అన్ని రూట్స్లో సర్కిల్, టోటలీ సర్కిల్ లాగా ఒక నెక్లెస్ షేప్లో ఈ స్కై వాక్ అనేది బిల్డ్ చేశారు. సో ఎవరు ఎక్కడి నుంచి పైనకు వచ్చినా సరే వాళ్ళ వాళ్ళ డెస్టినేషన్ are వాళ్ళ వాళ్ళ ఎటువైపు అయితే దిగాలో అటువైపు హ్యాపీగా దిగేసేయచ్చు. అంత ఈజీగా ఉన్నటువంటి ప్రాసెస్ ఇది. సో స్కై వాక్ అనేది అందుకే బిల్డ్ చేశారు. అతిపెద్ద జంక్షన్లో ఎట్లాంటి ఇబ్బంది పడకుండా స్పెషల్లీ పాదచారులకు మాత్రమే కట్టినటువంటి స్కై వాక్ ఇది. చూడ్డానికి బాగుంది అండ్ పైన ఎక్కి నడిస్తే ఇంకా బాగుంది. అండ్ ఎవరైతే దీన్ని పక్కాగా యూజ్ చేయాలి అని అనుకుంటారో వాళ్ళకి ఇంకా ఇంకా బాగుంటుంది. సో కొత్తగా ఎవరైతే హైదరాబాద్కి వస్తారో వాళ్ళు డెఫినెట్లీ ఇది కూడా సైట్ సీయింగ్ లాగా వచ్చి స్కై వాక్ చేసి వెళ్తారు, అదొకటి. అండ్ ఇక్కడ ఎవరైతే నిజంగా యూజ్ ఉందో, ఎవరైతే ఈ రోడ్డు అటు నుంచి ఇటు దాటాలనుకుంటారో వాళ్ళు వచ్చి ఈ స్కై వాక్ మీద వెళ్ళి వాక్ చేసి వాళ్ళ డెస్టినేషన్కి చేరుకుంటారు. ఇక్కడ రోజు మనం చూడొచ్చు RTC buses, cars, autos, two wheelers ఇట్లా ఎన్నో దాటుతూనే ఉంటాయి. కొన్ని వందల సంఖ్యలో వెహికల్స్ దాటుతూ ఉంటాయి. వాటి మధ్య నుంచి పాదచారులు వాళ్ళ వాళ్ళ ప్లేసెస్కి వెళ్ళాలంటే ఎంత నరకంగా ఉంటుందో మనకు తెలుసు. వాళ్ళు రోడ్డు దాటడానికి కనీసం అంటే కనీసం ఒక 10-15 నిమిషాలైతే డెఫినెట్లీ వెయిట్ చేయాలి. సో అట్లాంటి ఇబ్బంది లేకుండా అండ్ యాక్సిడెంట్స్ అసలే కాకుండా ఉండడానికి బిల్డ్ చేసిన స్కై వాక్ అన్నమాట. సో దీన్ని ఎంత బాగా యూజ్ చేసుకుంటే ట్రాఫిక్ ఇబ్బందుల నుంచి తప్పుకోవచ్చు అండ్ యాక్సిడెంట్స్ కాకుండా ఉండొచ్చు. సో పాదచారుల కోసమే బిల్డ్ చేసినటువంటి ఈ స్కై వాక్ ఏదైతే ఉందో సిటీ ప్రజలు మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మెట్రో కూడా కనెక్ట్ అయి ఉంది కాబట్టి ఉప్పల్ మెట్రో చాలా పెద్ద జంక్షన్ ఇది. ఉప్పల్ నుంచే ట్రైన్ స్టార్ట్ అవుతుంది, వివిధ డెస్టినేషన్స్కి వెళ్తూ ఉంది కాబట్టి చాలామంది జాబ్స్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, లేదంటే వివిధ పనుల కోసం వెళ్ళే వాళ్ళు కావచ్చు. పీక్స్ అవర్స్ అంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే చాలా భయంకరంగా ట్రాఫిక్ ఉంటుంది. ఆ ట్రాఫిక్ నుంచి తప్పించుకొని పైకి వచ్చి స్కై వాక్ ద్వారా వెళ్ళి హ్యాపీగా మెట్రో ఎక్కి వాళ్ళ వాళ్ళ డెస్టినేషన్స్కి చేరుకోవచ్చు. లేదంటే ఇక్కడే పార్క్ చేసుకొని ఎవరైతే ఇంకో వేరే మార్గం ద్వారా వెళ్ళాలనుకుంటారో వాళ్ళు కూడా ఈ స్కై వాక్ ద్వారా హ్యాపీగా యూజ్ చేసుకొని వెళ్ళొచ్చు. It's a easy thing అనమాట. ఎవరైనా సరే హ్యాపీగా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ నైట్ వ్యూ చాలా బాగుంటుంది అని కూడా అంటున్నారు. చాలామంది మనం చూసాం పైన స్కై వాక్ ఎక్కేసి వెదర్ చాలా బాగుంది కదా, ఈరోజే ఇనాగ్రేట్ అయింది కదా అని చాలామంది సెల్ఫీలు తీసుకుంటూ కూడా మనకు కనిపించారు. ఏదైనా కొత్తగా సిటీలో స్టార్ట్ అయినప్పుడు చాలా మంది ఎంజాయ్ చేస్తూ కొత్తగా ఇది స్టార్ట్ అయింది అని వాళ్ళు వాళ్ళు వాళ్ళ పిక్చర్స్ క్యాప్చర్ చేసుకొని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటారు. అలాంటి సీన్స్ కూడా చాలా మటుకి ఇక్కడ కనిపించాయి. సో 25 కోట్లతో నిర్మించినటువంటి ఈ స్కై వాక్ ఏదైతే ఉందో సిటీకి అయితే ఒక మణిహారంగా కాబోతోంది. చాలామంది మున్సిపల్ మంత్రి కేటీఆర్ని కూడా పొగుడుతూ చాలామంది వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఎందుకంటే సిటీలో ఒక నరకం అన్నమాట, ఆ రోడ్డు దాటాలంటే ఒక నరకం. సో ఆ నరకం నుంచి మమ్మల్ని బయటపడేశారు. ఇట్లాంటి స్కై వాక్స్ ఇంకా ఎక్కడైతే ట్రాఫిక్ పీక్స్గా ఉంటుందో అక్కడ కూడా నిర్మించాలి. అంటే ఫర్ అన్ ఎగ్జాంపుల్ పంజాగుట్ట చెప్పారు, ఎల్బీ నగర్ చెప్పారు. సో అంటే ఎక్కడైతే చాలా ట్రాఫిక్ ఉంటుందో అండ్ ఇట్లా జంక్షన్ లాంటిది, అతిపెద్ద జంక్షన్ లాంటి ప్లేసెస్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ కూడా ఇట్లాంటి స్కై వాక్స్ రావాల్సిన అవసరం ఉంది అని కూడా చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. What is your name?
Seemanas.
Okay, what is this? You know where you are walking?
Skyway beach skyway way.
Sky Skyway बोले तो क्या है?
Skyway बोल तो ब्रिज के नीचे।
ब्रिज के ऊपर, हाँ, ऊपर चढ़ के
ऊपर। ऊपर चढ़ के चढ़ रहे।
चलना। तो आप रोड क्रॉस करें?
रोड।
रोड रोज कैसे जाते हैं आप?
रोड।
रोड क्रॉस करते क्या इधर से उधर? नीचे का जो रोड है ना, नीचे का जो रोड है आप क्रॉस करते क्या?
करते।
हाँ, डर लगता आपको?
नहीं लगता।
नहीं लगता?
नहीं।
अभी कैसा है फिर इसके ऊपर चढ़े तो?
अच्छा है, अभी अच्छा है।
अभी अच्छा है क्या?
अच्छा है।
ఓకే. స్కై వాక్ మీద క్వైట్ ఇంట్రెస్టింగ్ అనమాట. హ్యాపీగా పెద్ద ఆయన చూడండి, బిందాస్గా కూర్చొని హ్యాపీగా తన ఫుడ్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్తే సార్,
నమస్తే అండి.
మీ పేరు?
కుమార్ అండి.
కుమార్ గారు, మీరు ఇక్కడే దగ్గరలో ఉంటారా?
లేదండి, బిహెచ్ఎల్.
బిహెచ్ఎల్ నుంచి ఇటు ఎటు వెళ్తున్నారు?
ఇక్కడ ఉప్పల్కి వచ్చాను పని మీద.
ఓకే, మీ బాక్స్ అది తీసుకొచ్చుకున్నారు, హ్యాపీగా ఇక్కడ కూర్చున్నారు, అన్నీ ఉన్నాయి మీతో పాటు. ఈవెన్ వర్షం వస్తే అంబ్రెల్లా కూడా ఉంది. ఎట్లుంది స్కై వాక్?
అసలు ఫస్ట్ టైం అండి ఇలా చూడడం. అంటే ఇంత పెద్ద ఫ్లైవాక్ ఎక్కడా లేదు, నోవేర్.
అవును అవును,
చాలా బాగుంది. అదే మొత్తం టోటల్ సర్కిల్ కవర్ చేస్తారు.
కనిపిస్తోంది కదా.
అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాం మేము. యాక్చువల్గా ఇక్కడ చాలా ఏండ్ల తర్వాత వచ్చాం.
ఓకే, అచ్చా, మరి ఇది ఎట్లుంది అంటే మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా?
చూసాం, మా దగ్గర బిహెచ్ఎల్ దగ్గర కూడా ఉన్నాయండి, ఉన్నాయి కానీ చిన్న చిన్నవి, జస్ట్ రోడ్డు క్రాసింగ్ అంతవరకు.
అచ్చా, చిన్నవి. ఇది
ఇది ఫుల్ సర్కిల్ కవర్ చేశారు కదా, వెరీ గుడ్, వెరీ నైస్.
ఇట్లా కూర్చోవడానికి హ్యాపీగా ప్లేస్ ఇట్లా కేటాయించిండ్రు ఒకటి. అండ్ ఇక్కడ నుంచి మొత్తం వ్యూ కనిపిస్తోంది. ఎట్లా అనిపించింది మీకు? పైనుంచి మెట్రో కూడా వెళ్తోంది.
ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళబుద్ది కావట్లని ఇప్పుడు ట్రైన్ వెళ్తున్నా కానీ ఇంటికి వెళ్ళబుద్ది కావట్లే, ఇక్కడే కూర్చుంది అనిపిస్తుంది. ఈ గాలి వాతావరణం కూడా అట్మాస్ఫియర్ అది చాలా బాగుంది, వెరీ నైస్.
సో అవును, తెలుసు. ఓకే,
చాలా thanks అండి ఇది కట్టించినందుకు.
ఎవరు కట్టించారో తెలుసా సార్?
కేటీఆర్ గారు.
ఇవాళే ఇనాగ్రేషన్ అయింది, చూసారా?
అది కూడా ఇప్పుడే తెలిసింది నాకు.
ఓహో,
ఇక్కడ ఆఫీస్కి వెళ్ళి బ్యాంక్ లోన్ గురించి వాళ్ళు చెప్పారన్నట, మీరు కింద నుంచి ఎందుకు నడుచుకుంటూ వచ్చారంటే ఇక్కడ స్కై వాక్ కట్టారు, ఇటు నుంచి వెళ్ళండి అని డైరెక్షన్ చూపించారు వాళ్ళు.
ఓకే
సో ఇక ఇప్పుడు మేము వచ్చి అది వెతుక్కుంటూ వచ్చామన్నట పైకి.
ఓకే,
మా డాక్టర్ మేము ఉన్నాము, మా డాక్టర్ అటు వెళ్ళారండి.
అచ్చా, ఓకే ఓకే. సో బాగుందా experience?
Nice nice sir, nice, very nice, thank you.
Yeah, thank you అండి. Skywalk గురించి మాట్లాడే వాళ్ళు చాలా మంది మనకు కనిపిస్తున్నారు, చాలా మంది ఎక్సైటెడ్ గా కూడా ఉన్నారు. అండ్ వెదర్ కూడా చాలా బాగుంది కాబట్టి మేము ఎంజాయ్ చేస్తున్నాం. అండ్ ఇక్కడ నుంచి ఇటువైపు బయలుదేరేటప్పుడు కూడా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, మాకైతే చాలా బాగుంది అని కూడా చెప్తున్నారు. మనతో పాటు స్కై వాక్ ని ఎంజాయ్ చేసే ఒక పర్సన్ ఉన్నారు. హలో అన్న, నమస్తే.
హలో నమస్తే మేడం.
మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు? ఈ స్కై వాక్ ఇట్లుంది అని తెలుసా మీకు?
మాకు తెలుసు, మేము ఉప్పల్లోనే బై బర్త్ నుంచి మేము ఉప్పల్లోనే ఉంటాము. మాది చిలకా నగర్. ఉప్పల్ చౌరస్తాలో స్కైవాక్ కట్టడము చాలా చాలా అంటే చాలా చాలా ప్రజలకు కూడా మేలు జరుగుతుంది. మెయిన్ రోడ్ పైన చూడండి ఎంత ట్రాఫిక్ క్లియర్గా ఎంత బాగుందో. ఇంకా రాను రాను ఇంకా చాలా ట్రాఫిక్ క్లియర్ ఉండి చాలా ఇలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ ఒకటి ఉంది, Kendriya Vidyalaya central government school. అలాగే మున్సిపల్ స్టేడియం ఒకటి, municipal office, police station, MRO office. Warangal నుంచి వచ్చే హైవే కూడా ఇక్కడ కనెక్టింగ్ ఉంది కాబట్టి చాలా మంది ఒక రోజుకి స్కైవేలో దాదాపు నాకు తెలిసి నేను అనుకుంటున్నా ఒక 20 నుంచి 25 వేల మంది స్కైవే యూజ్ చేసే వాళ్ళు ఉంటారు. ఎక్కుతూ ఉంటారు, దిగుతూ ఉంటారు, ఎక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళ గమ్యస్థానాలకు చేరుతూ ఉంటారు. స్కైవే ఉండడం చాలా మంచిగా ఉంది. ప్రజలు ఇగో ఇలాంటి చిన్న పిల్లలు స్టూడెంట్స్కే కానీ ముసలి వాళ్ళకే కానీ వాళ్ళకి చాలా సేఫ్టీగా ఉంది. రోడ్ దాటాలంటే పెద్దవాళ్ళు దాటలేని పరిస్థితి, ఇలాంటి పిల్లలు కూడా దాటలేని పరిస్థితి. ఇప్పుడు ప్రతిరోజు నేను మా పిల్లల్ని మేమే రిసీవ్ చేసుకుంటాం, డ్రాప్ చేస్తాం, రిసీవ్ చేసుకుంటాం. కాబట్టి ఇట్లా ఉండడము మేము లేకపోయినా కానీ పిల్లలు ఇంటికి సింపుల్గా రాగలుగుతారు, అలా ఉంటుంది.
అవును,
ఇంకొకటి స్కైవాక్లో పెద్దవాళ్ళకు కూడా బెంచీలేసి కూర్చోవడము, అలా కొద్దిగా చేతగాని వాళ్ళు ముసలి వాళ్ళు ఉంటే ఏజ్ బార్ వాళ్ళు వృద్ధులు కొద్దిసేపు రిలాక్స్ అయ్యేటట్టుగా లిఫ్ట్లు కూడా పెట్టారు.
కొద్దిసేపు నడిచేసి.
ఇంకా పైనకి ఒకవేళ లిఫ్ట్లు పనిచేయకపోయినా కానీ నడిచొచ్చే వాళ్ళు కూడా కూర్చునే విధంగా బెంచీలు వేసి ఆహ్లాదకరంగా మంచిగా నీట్గా పీస్ఫుల్గా కనబడుతూ ఉంది.
Thank you. Okay, స్కై వాక్ గురించి ఇగో ఈ పిల్లలు కూడా ఏమో చెప్తారట.
ధన్యవాదాలు మేడం.
అసలు ఏం చెప్తారు, ఏం తెలుసు ఒకసారి అడుగుదాం. ఏం తెలుసు?
అక్క ఇది మంచి గట్టిరాక, మంచిగా ట్రైన్ పోయి చూడొచ్చు, కూర్చోవచ్చు మంచిగా. ఇంకా అటు పోనీకి తిననీకే మన మంచి కట్టిరు. అట్లా ఇట్లా పోవచ్చు, చిలకనగర్ సైడ్, ఉప్పల్, వరంగల్ అటు సైడ్ పోవచ్చు. మంచిగా కట్టినాక కేటీఆర్ సార్.
నువ్వు ఏడుంటావు?
నేను రామంతపూర్ అక్క.
రామంతపూర్ నుంచి. మరి నీకు ఇవాళ స్కూల్ లేదా?
లేదక్క, హాలిడే.
హాలిడేనా? ఇది ఇట్లా అవుతుంది అని చెప్పి మీకు తెలుసా ముందు నుంచి?
పొద్దున న్యూస్లో వచ్చింది, అయితే నేను వచ్చిన ఇటు, ఇప్పుడు వచ్చిన చూసిన, ఆడెక్కిన వస్తుంటే
మొత్తం తిరిగినావా?
తిరగలేక ఇప్పుడు అటు వెళ్ళాలి.
ఇప్పుడు అటు వెళ్తున్నావా?